Praise the lord. యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే కొద్ది మాటలు వాగ్దానంగా ధ్యానించడం మనకు ఆశీర్వాదకరం. నేడు కీర్తన ద్వారా ప్రభుని స్తుతిద్దామా? నా తల్లియు నా తండ్రియు ఒకవేళ విడచినను, ఆపత్కాలములో చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. ఆపత్కాలములో చేయి విడువకను, యెహోవా నన్ను చేరదీయును. యెహోవా నాకు వెలుగాయే, యెహోవా నాకు రక్షణయే, నా ప్రాణ దుర్గమయే. నేను ఎవరికి ఎన్నడు భయపడను, యెహోవా నాకు వెలుగాయే. హల్లెలూయా. దేవుడు మనకు వెలుగై ఉన్నాడు, రక్షణే అయి ఉన్నాడు, మన ప్రాణాలను రక్షించే దుర్గమై ఉన్నాడు. ఆయనను వెలుగుగా, ఆయనను ఆశ్రయంగా చేసుకున్న మనము ఎవ్వరికి ఎన్నడూ భయపడము. ఆపత్కాలంలో చేయి విడువక కాపాడేవాడు, తల్లి వలె తండ్రి వలె ఆదరించేవాడు. చాలా పాత పాట, మనందరికీ వచ్చిన పాట. ఈ కీర్తన బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నేటి వాగ్దానం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండో వచనం. యెహోవా నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజంగా నీవు మా పక్షం నుండి మా పనులన్నింటినీ సఫలపరచుదువు. ఈ వచనంలో దేవునికి తన బిడ్డల జీవితం పట్ల ఉన్న ప్రణాళికను, ఉద్దేశాన్ని గొప్ప అర్థంతో వర్ణిస్తున్న మాటలు మనం చదివాం. దేవుడు ఎంత గొప్పవాడో ఈ మాటలో మనకు అర్థమవుతుంది. ఏంటంటే ఆయన మనకు సమాధానాన్ని స్థిరపరుస్తాడట. ప్రపంచంలో ఎక్కడ సమాధానం ఉంది అంటే ఎంత సంపాదించినా మనిషికి సంప సమాధానం లేదు. సమాధానం లేని జీవితాలు జీవిస్తున్నాడు మనిషి. నిజమైన సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే బైబిల్ చెప్తుంది, సమాధానకర్త అయిన దేవుడు మనకు సమాధానం అనుగ్రహించేవాడని. దేవుణ్ణి సేవించేవారు దేవుని ద్వారా సమాధానం పొందుకుంటారు. ఈ ఉదయం మీ జీవితాల్లో సమాధానం లేదా, శాంతి లేదా, దేవుని యొద్దకు రండి. ఆయన సమాధానము మనకు దయచేవాడు. ఆయనలో ఉన్న శాంతిని మనకు దయచేస్తాడు. ఏమి చేయాలో అర్థం కాని అశాంతికరమైన జీవితాలు గడుపుతుంటే దేవుని యొద్దకు వస్తే ఆయన మీకు సమాధానం ఇచ్చేవాడు. అంత మాత్రమే కాకుండా మీ పనులన్నింటిలో సఫలపరచుదును అంటున్నాడు.
దేవుని దగ్గరకు వచ్చిన వారి పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక మనకి మాటలు అర్థం వస్తుంది. ఆయన యందు మనం ఉన్నప్పుడు మనం ఏ పని అయితే తలపెడతామో ఆ ప్రతి పనిలోనూ సఫలతను చూస్తాం. ఏదైతే మన బ్రతుకులో మనం చేయలేము అని నిశ్చయం చేసుకుంటామో అది దేవుని దగ్గర పెడితే, ఆ పని దేవుని చేతికి అప్పగిస్తే దేవుడు ఆ పనిలో సఫలతను దయచేస్తాడు. ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. దేవుని యొద్దకు రండి, సమాధానాన్ని, శాంతిని, మీ పనులన్నింటిలో సఫలతను పొందుకోండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసిన ఈ వాగ్దానం బట్టి స్తోత్రాలు. ఎవరైతే ఆ శాంతికరమైన జీవితాలు జీవిస్తున్నారో వారి బ్రతుకుల్లో సమాధానాన్ని దయచేయండి. వారి ప్రతి పనిలోనూ సఫలతను దయచేయండి. మీ బిడ్డలుగా ఉన్న మా పట్ల ఎంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ వాగ్దానం ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have blessed day. God bless you all and me as well. Thank you.